పురాణాలకు కలియుగాంతానికి లింక్ చేస్తూ డైరెక్టర్ నాగ్ అశ్విన్ సృష్టించిన అద్భుత దృశ్య కావ్యం కల్కి. హాలీవుడ్ రేంజ్ విజువల్స్తో సినిమాను మరో రేంజ్కు తీసుకువెళ్లిన నాగ్ అశ్విన్ దర్శకత్వ ప్రతిభతో ఆడియన్స్ ఆశ్చర్యపోతున్నారు. కథా కథనం విషయంలో కొత్తదనంతో తెరకెక్కిన ఈ చిత్రం ప్రభాస్ కెరీర్లోనే మరో మైలురాయి అవుతుందని ఇప్పటికే ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు.
10 కోట్ల 10 కోట్లే రేటింగ్. రాముడు భీముడు ప్రభాస్ అన్న దేవుడు.
ప్రభాస్ అన్న తోపు దమ్ముంటే ఆపు.
అది ప్రభాస్ అన్న తోపు దమ్ముంటే ఆపు.
మొదటి రోజే బ్లాక్ బస్టర్ హిట్ టాక్ అందుకుని విజయవంతంగా దూసుకుపోతోంది. ఈ సినిమా కంటెంట్, విజువల్స్, VFX, డైరెక్షన్కు ఫిదా అయిన ఆడియన్స్ డైరెక్టర్ నాగ్ అశ్విన్పై ప్రశంసలు కురిపిస్తున్నారు. భారీ బడ్జెట్, స్టార్ నటీనటులు, అదిరిపోయే యాక్షన్ సీన్స్, మహాభారతం విజువల్స్ ఇలా అన్ని అంశాలతో కట్టిపడేసింది కల్కి 2898 AD. ఇందులో ప్రభాస్, అమితాబ్ మధ్య వచ్చే సీన్స్ సినిమాకే హైలైట్ అయ్యాయి.
Biggest hit Telugu industry, Hollywood film, Prabhas star.
Cinema highlights ఏంటి?
ప్రభాసే అంతే. ప్రభాస్, ప్రభాస్, అమితాబ్ బచ్చన్.
వరల్డ్ వైడ్గా మొదటి రోజే 200 కోట్లకు పైగా కలెక్షన్ల సునామీ సృష్టించిన ఈ చిత్రం భారతీయ సినిమాలో మూడవ అతిపెద్ద ఓపెనింగ్ను నమోదు చేసి బాక్సాఫీస్ వద్ద చరిత్ర సృష్టించింది. ఇండస్ట్రీ సర్కిల్స్ ప్రకారం నాగశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమా భారతదేశంలో దాదాపు 95 కోట్లు వసూలు చేసినట్టుగా తెలుస్తోంది. గ్రాస్ కలెక్షన్స్ ప్రకారం దాదాపు 118 కోట్లని తెలుస్తోంది. అలాగే మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 200 కోట్లు కలెక్షన్స్ రాగా అత్యధిక వసూళ్లు రాబట్టిన మూడవ చిత్రంగా నిలిచింది.
చాలా బాగుందన్న. గ్రాఫిక్స్ అయితే అల్టిమేట్ ఉన్నాయి, మంచిగా ఎంటర్టైన్ చేయొచ్చు.
గతంలో రాజమౌళి తెరకెక్కించిన RRR movie మొదటి రోజే 223 కోట్లతో అత్యధిక కలెక్షన్స్ రాబట్టింది. బాహుబలి 2 ఫస్ట్ డే 217 కోట్లకు పైగా వసూలు చేసి రెండో స్థానంలో నిలిచింది. మరోవైపు సినిమా రికార్డుల గురించి తాము పట్టించుకోమని, రికార్డుల కోసం సినిమా తీయలేదంటూ నిర్మాతల్లో ఒకరైన స్వప్నదత్ అన్నారు. ప్రేక్షకుల కోసం ప్రేమతో సినిమా తీశామన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.